మేము ఎన్నో తప్పిదాలు పాపాలు చేస్తూ ఉంటాం, కానీ నీ కృప నీ ప్రేమ అనేటువంటిది ఎంతో అధికమైనటువంటిది. ప్రభువా, ఈనాడు మరి నీ సేవకుడైనటువంటి గుంటి కోటి కోటి రత్నాన్ని నీకు సమర్పించి ప్రార్థిస్తుండగా ఆ బిడ్డ ఇహలోకంలో చేసిన ప్రతి ఒక్క తప్పిదాన్ని పాపాన్ని కూడా క్షమించి పరలోక నిత్య విశ్రాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఆ బిడ్డ నీ దూతల సమక్షంలో నిన్ను స్తుతించి మహింపరిచేట గొప్ప భాగ్యాన్ని దయచేయమని, మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులందరికీ కూడా ఓదార్పును, శాంతిని, సమాధానాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్ర ఆత్మదేవుడు మరణించిన మా తాతయ్య గుంటెకోటి రత్నం యొక్క ఆత్మకు నిత్య విశ్రాంతిని, కుటుంబ సభ్యులకు శాంతి, సమాధానాన్ని, ఓదార్పును దయచేయుదురుగాక.
యేసుక్రీస్తు వారి ద్వారానే. అందుకే అపోస్తుల కార్యములు నాలుగు పదమూడులో మరి ఎవని వలన రక్షణ కలగదు, యేసునామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున మనం రక్షణ పొందలేమని భక్త పేతురు ఆత్మపూర్ణుడై పలుకడం మనం దేవుని వాక్యంలో చూడగలుగుతాం. కాబట్టి యేసుక్రీస్తు వారిలో విశ్వాసం ఉంచి ఆయన దైవ కుమారుడని విశ్వసించి ఆయన మాత్రమే మానవుని పాపములను క్షమించి అధికారము కలిగిన ఏకైక దేవుడని గ్రహించి ఆయనను అంగీకరించడం ద్వారానే మానవుడు అద్భుతమైనటువంటి జీవాన్ని పొందగలడు. మనకు దేవుని వాక్యములు ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం యోహాను సువార్తలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. కనుక ప్రభువులో విశ్వాసముంచి పంపిన తండ్రిలో విశ్వాసం ఉంచాలి. నన్ను పంపిన తండ్రి యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాడు, మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని ప్రభువారు సెలవిస్తూ వచ్చాడు. కనుక మరణములో నుండి అంటే మరణించిన తిరిగి జీవములోనికి, అనగా పునరుద్ధానములోనికి, పునరుద్ధానుడై తిరిగి లేచేటువంటి మహద్భాగ్యం మానవునికి దేవుడు అనుగ్రహించాడు. ఎట్లా? నా మాట వినండి, నన్ను పంపిన తండ్రిలో విశ్వాసం ఉంచండి అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ రావడం మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం, యోహాను సువార్తలో నాలుగవ అధ్యాయంలో చూడండి, దేవుని వాక్యంలో సారీ ఐదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం.
మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును
మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, ఇరవై ఎనిమిదవ వచనం, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దం మేలు.
ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని.
అటు పక్క పట్టుకో.
ఇంకోళ్ళు ఇంకోళ్ళు పట్టుకోండి.
అన్నా మీరు మీరు కాలు దాని మీద కూడా వేసుకోండి.
ఇక్కడ కిందకి కిందకి కిందకి
అట్ట కాదు, ఆ కాలు ఆ కాలు కిందకి వేసుకోండి. ఒకటి ఒక కాలు కిందకి వేసుకోండి.
దాని మీద కాలు, దాని మీద కాలు.
ఆ, అది
ఇక్కడ కిందకు పట్టుకోవాలి, పైన కాదు.
లేపన్నా
ముందు మీరు లేపండి.
తీసుకో చేసేట్టు.
అటు ఆ, అది
దించన్నా దించు. ఓకే నేను తర్వాత తిప్పుకుంటా.
సరిపోయిందిలే, కరెక్ట్గా సరిపోయింది.
మళ్ళీ మనం తీద్దాంలే సాయి.
కింద కిందకేసి
నేను లాక్కుంటా.
ప్రార్థన. ప్రేమ కలిగిన పరిశుద్ధుడైన దేవాస్తోత్రములు. మీ దాసుడు నాయన గారిని బట్టి వందనాలు. అద్భుతమైన రీతిలో రక్షించారు, మీ సేవలో ఉంచుకున్నారు. తనకు మీరు అప్పగించిన పని చేయడంలో సహాయం చేశారు. మరి మీరే కనికరించి మీ సన్నిధికి తనను పిలుచుకున్నారు. మంటి దేహం ప్రభువా, మంటి ద్వారా తయారైన దేహం. అందుకే నీవు మన్ను గనుక మన్నైపోతావని మీరు చెప్పారు. కనుక మానవులందరూ మంటి దేహం కనుక మన్నైపోవలసిందే. అయితే ప్రభువా, మిమ్మల్ని విశ్వసించడం ద్వారా మీలాంటి దేహాన్ని కూడా, అక్షయ అమర్త్య దేహాన్ని కూడా ధరిస్తామనేది నిరీక్షణ, క్రైస్తవ నిరీక్షణ. కనుక ఈ మంటి దేహాన్ని మంటికి అప్పగించి ప్రభువా మీ చిత్తానుసారముగా మీరు వచ్చినప్పుడు తిరిగి నాయన అక్షయ దేహంతో అమర్త్య దేహంతో లేపుతారని విశ్వసించి మీ కృపకు అప్పగించి యేసునాథుని పేరిట ప్రార్థించి బ్రతిమలాడి కుటుంబం అంతటిని ఆదరించి ధైర్యపరిచి బలపరిచి భద్రపరచమని ప్రార్థించి అందరినీ మీకు అప్పగించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే చూడండి.
కాదులే.
ప్రకటన ఏమిటంటే అందరికీ భోజనం సిద్ధపరిచాం కనుక ఏ స్థలం నుంచి అయితే వచ్చామో ఆ స్థలంలోకి వెళ్దాం అందరము. ప్రార్థన చేసి ఆశీర్వదించి ఒక నిమిషం.
మొత్తం అక్కడే ప్రేమ కలిగిన పరిశుద్ధమైన దేవ, దైవ సేవకులు ఎంతోమంది వచ్చారు. మరి మీ బిడ్డలు అనేకులు వచ్చారు. రాగలిగిన వారిని బట్టి వందనాలు.
కుటుంబాన్ని ఆదరించమని మరొకసారి మీకు అప్పగించి అన్ని విధాలుగా వారిని మీ చిత్తానుసారంగా నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఓ దేవ, ఓ తండ్రి, తిరిగి మేము వెళ్తుండగా తోడుగా ఉండము. మరొక్కసారి నాయన మీ చిత్తానుసారంగా మీరే నాయన తనను పిలిచి మీ సంకల్ప ప్రకారం మీ సన్నిధిలో ఉంచుకున్నారని నమ్మి క్రీస్తునాథుని ప్రార్థించి వేడుకున్నాం తండ్రి.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు, స్థానిక మరి బాబురావు గారి కుటుంబానికి సదాకాలం అందరికీ తోడై కాపాడి నడుపుగాక.
ఆమేన్.
ఆమేన్.